హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈజీగా తయారు చేసే ఉప్మా తయారు చేద్దాము. ఉప్మా తయారు చేయడానికి కావాల్సింది ఫస్ట్ ఆయిల్ తీసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, చిలక ముక్కలు, శనగపప్పు అన్నీ వేస్తూ ఉండాలి. తర్వాత పల్లీలు, పచ్చిమిర్చి, ఆనియన్, కొత్తిమీర అలా వేసి కలుపుతూ ఉండాలి. టైం లేనప్పుడు ఫాస్ట్గా చేయాలంటే ఉప్మానే ఈజీగా అయిపోతుంది, 5 మినిట్స్లో అయిపోతుంది. మనం ఎటు వెళ్ళినా మార్కెట్కి వెళ్ళినా, ఎటు వెళ్ళినా, టూర్ వెళ్ళి వచ్చినా కానీ కొంచెం అలసిపోయినా ఈజీగా తయారు చేసుకోవచ్చు ఉప్మా అయితే. ఓన్లీ ఆనియన్, పచ్చిమిర్చి ఉంటే సరిపోతుంది, అంతే, ఈజీగా చేసుకోవచ్చు. ఆనియన్ కూడా వేసుకోవాలి. చిన్న ముక్కలు అల్లం ముక్కలు వేసుకున్నా కానీ బాగుంటుంది. ఇలా కొంచెం ఫ్రై కావాలి, కొంచెం లైట్ బ్రౌన్ కలర్ రావాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనకి ఉప్మా మెత్తగా కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి. ఉప్మా కొంచెం పొడి పొడి పొడిగా రావాలంటే వాటర్ ఈక్వల్ తీసుకోవాలి. 1 గ్లాస్ రవ్వకి 1 గ్లాస్ వాటర్ తీసుకోవాలి. ఈరోజు నేను కొంచెం మెత్తగానే చేస్తున్నాను. అయితే ఇంకొకటి ఏంటంటే వేడి వేడిగా తిన్నామనుకో మెత్తగా బాగుంటుంది. అంటే 3 గ్లాస్ వాటర్ 1 గ్లాస్ రవ్వ వేసుకోవాలి. కొంచెం పౌడర్ పౌడర్గా పొడి పొడిగా రావాలంటే 1 గ్లాస్ రవ్వ 1 గ్లాస్ వాటర్ తీసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు అవి వేసుకోవచ్చు. వాటర్ బాయిల్ అవుతుంది. వాటర్ 3 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. బాయిల్ అయినప్పుడు సాల్ట్ వేసుకోవాలి. మనకు ఉప్మాకు సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి సాల్ట్ కలపాలి. ఆ తర్వాత రవ్వ వేస్తూ కలుపుతూ ఉండాలి. ఉండలు ఉండలు రాకుండా, ముద్దలు కాకుండా రవ్వ వేస్తూ కలుపుతూ ఉండాలి.
మొత్తం కలిపేసి ఒక 5 మినిట్స్ అలానే ఉంచాలి. 5 మినిట్స్లో ఉప్మా మొత్తం ఉడికిపోయింది. ఉప్మా ఉడికిపోయిన తర్వాత మనం సర్వ్ చేసుకోవాలి. టమాటా చారు, టమాటా చట్నీ, రసము, వేడి వేడి రసంతో బాగా చాలా టేస్ట్గా ఉంటుంది. చలికాలంలో కూడా మిరియాల పొడి వేసి రసం చేసి టమాటా చారులో కానీ ఉప్మా, టమాటా పచ్చడి, రోటి పచ్చడి బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉప్మా రెడీ అయిపోయింది. టమాటా చారు, టమాటా చట్నీతో upma ready. Okay friends, bye.